హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to A R S home. ఈ రోజు వీడియో వచ్చేటప్పటికి ఇది ముక్కనుమ రోజు, అంటే కనుమ రోజు తెల్లారి వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. మేము మా వదిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళాం, ఎలా ఎంజాయ్ చేసాం, ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో షేర్ చేస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని కోరుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ family తో కూడా తప్పకుండా షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మార్నింగ్ అయితే అసలు మా కొండ కనిపించట్లేదు, అంత మంచు పట్టేసింది అనమాట. చుట్టూ బిల్డింగ్స్ కానీ ఏమీ కనిపించట్లేదు, అంత మంచు. మేము అసలు యాక్చువల్గా ఫోటోషూట్కి వెళ్దాం అనుకున్నాం, కానీ వదిన వాళ్ళు వెళ్ళిపోవాలనే తొందరలో అవ్వలేదన్నమాట. లేకపోతే మా ప్లానింగ్ అయితే వేరే ఉంది, కానీ మేము వేరే దగ్గరికి వెళ్ళామన్నమాట. ప్లాన్ అంతా చేంజ్ అయ్యి ఇంకా అంటే చలిమంట వేసుకోవడం అలాంటి ఫోటోషూట్ చేసుకుందాం అనుకున్నాము. ఇంత మంచు కదా, చాలా రోజుల తర్వాత చూస్తున్నట్లు అనిపించింది. ఈ వీడియో తీసింది అయితే మా చిన్నల్లుడు అనమాట. Thanks అక్కి, బాగా తీశాడు వీడియో. మాకు కొండలు చాలా దగ్గర కదా, కొండల దగ్గరికి మంచు ఎక్కువగా ఉంటుంది అంటారు కదా, అవును దానివల్ల ఏమో కానీ మాకు మంచు మాత్రం చాలా ఉంటుంది బాగానే. అక్కడి నుంచి రెడీ అయిపోతే మేము ఇంకా బయలుదేరామన్నమాట. వదిన వాళ్ళు కారులో, వదిన వాళ్ళు మా కారులో మేము అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే చిన్న Thirupathi వెళ్తున్నాము. ఇంకా మా కారులో ఎక్కడమే ఏంటి బిస్కెట్స్ తింటున్నామంటే హద్విక్కి నేను టిఫిన్ పెడతానంటే వద్దన్నాడు, మిగతా ఇడ్లీ అయితే వేసేసాను. ఇంకా అందరం తిన్నాం, కానీ హద్విక్ అన్నీ వద్దన్నాడు. వాడి కోసం బిస్కెట్ తీసుకొస్తే అందరికి ఇస్తున్నాడు, అందుకే నేను కూడా తినేసాను అనమాట ఊరికినే ఒకటి. ఇంకా ఇక్కడ మళ్ళీ మధ్యలో ఆగాల్సి వచ్చింది. ఏంటి అంటే మేము స్టార్ట్ అయినప్పుడే కొంచెం గాలి తక్కువగా అనిపించింది, కొంచెం దూరం రావడమే మళ్ళీ పంచర్ అవుతుందేమో, కొంచెం లాంగ్ వెళ్ళాలి కదా అనేసి భయం వేసి ఆ టైర్ అయితే చేంజ్ చేపిస్తున్నాం అనమాట పంచర్ షాప్ దగ్గర. అక్కడ ఫ్లవర్స్ అయితే చిన్నప్పుడు డేస్ అయితే గుర్తొచ్చాయి. మేము వాటితో కాలీఫ్లవర్స్ అని ఆడేవాళ్ళం అనమాట. మీరే ఎంతమంది అలా ఆడేవాళ్ళో నాతో కామెంట్ చేయండి. ఇంకా అయితే ఇక్కడ ములగ చెట్టు పెట్టాడండి అతను. అసలు ఎంత పెద్ద ములక్కాయలంటే చిన్నగా ఉన్నాయి కానీ పెద్ద అయితే మాత్రం చాలా ములక్కాయలు అయితే అయిపోతాయి తనకి. కానీ ఉంచుతారో మరి కోసేస్తారో మరి నాకైతే తెలియదు, కానీ బాగున్నాయి. రోడ్ సైడ్ కదా అందుకనే అంటున్నాను అనమాట. ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత టోల్ ప్లాజా వస్తుంది కదా, అక్కడ చాలా చెనక్కాయలు అలా అన్నీ అమ్ముతూ ఉంటారు కదా. మేమైతే రేగ్గాయలు కొన్నాము. ఇంకా జాంకాయలు చూసాం కానీ అక్కడ అంత బాగాలేదు. ఇంకా రేగ్గాయలు ఒకటే తీసుకున్నాము. కానీ పైనేమో పండి ఉన్నాయి, కిందంతా పచ్చివి అనమాట. కానీ కవర్ మొత్తం మీద ఇలా బేరం చేసి అమ్ముతారు కదా అట్లా అనమాట. దాంతోపాటు కొంచెం దూరం వచ్చిన తర్వాత ఒక ముసలి తాతయ్య ఇలా చెనక్కాయలు అమ్ముతున్నారు టోల్ ప్లాజా కొంచెం దూరంలో. నాకెందుకు ఆయన చూడంగానే ఆగండి అని చెప్పేసి మా వారిని ఆగమని నేనైతే కొనమన్నా అనమాట. ఎందుకు మనం తినం కదా, ఎందుకు వచ్చింది అన్నారు. కాదు కాదు, నేను ఆ తాతయ్యని చూస్తే ఫ్రీగా ఎందుకు ఇవ్వడం, డబ్బులు ఇవ్వచ్చు కదా అని ఒక్క రూపాయి కూడా బేరం ఆడకుండా నేను ఇచ్చేసాను అనమాట. ఎందుకో నాకు మా తాతయ్య అయితే గుర్తొచ్చారు, అందుకనే నాకు చూడంగానే అవి తీసుకుని అతనికైతే ఇచ్చేసాను. నేను తీసుకున్న త్రీ కలిపి ఫిఫ్టీ చెప్పారు, నేను టూ తీసుకుని ఫిఫ్టీకి ఇచ్చేసాను అనమాట. ఇంకా అది ఆ చెనక్కాయల స్టోరీ అయితే ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ దగ్గరలోకి అయితే వెళ్ళిపోయాం. పోలవరం రివర్ మీకు చూపించాను కదా. ఇంకా ఇక్కడి నుంచి మాత్రం అంతా తోటలే ఉంటాయన్నమాట. అరటి తోటలు, జామ తోటలు, అసలు ఫుల్ అన్నమాట. కానీ ఎప్పుడైనా సరే ఇక్కడ నుంచి ఒక్క ఫొటోస్ అయినా దిగుదాం అనుకుంటాను. ఎన్నిసార్లు వచ్చాను ఇప్పటికీ నా పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా మా వారు తీ తీ అంటే ఫొటోస్ దిగే అంత ఛాన్స్ ఎప్పుడు ఇవ్వలేదన్నమాట. వెళ్ళేటప్పుడు హడావిడిగా తీసుకెళ్తారు, వచ్చేటప్పుడు హడావిడిగా తీసుకొస్తారు. అంత ఛాన్స్ మన నాకు అస్సలు ఇవ్వట్లేదు మా వారు. వచ్చేటప్పుడు రిటర్న్లో కొంచెం తక్కువ ఉంటాయన్నమాట అటు సైడ్, మళ్ళీ ఇటు సైడ్ తీసుకొచ్చి ఫొటోస్ దించే అంత ఓపిక తీరిక మా వారికి అస్సలు ఉండదులేండి. ఇంకా అందుకనేసి అది నా బాధ. ఇంకా అక్కడి నుంచి కుంకుళ్ళమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. అక్కడి నుంచి చాలా దగ్గర ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది అంతే. ఇక్కడ నుంచి గరుత్మంతుడు అయితే మనకి ప్రత్యక్షంగా అంటే ఫస్ట్ దర్శనం ఆయనదే ఉంటుందన్నమాట. ఇదివరకు ఈయన గురించి నాకు అంతగా తెలియదు. ఈ మధ్య మా వారు ఒక స్టోరీ చెప్పారండి, నేను ఈసారి డీటెయిల్గా అయితే షేర్ చేస్తాను. అప్పటి నుంచి ఈయన మీద నాకు కూడా కొంచెం భక్తి అన్నీ ఎక్కువైపోయాయి అనమాట. ఆయనకు కూడా కొంచెం నమస్కారం చేసుకున్నాం మేము. అక్కడి నుంచి రైట్ సైడ్ అయితే కార్ పార్కింగ్ అయితే కొంచెం కొండ పైకి వెళ్ళాలి, లేకుంటే ఇంకా వాకబుల్ డిస్టెన్సే. లెఫ్ట్ సైడ్ ఇంకొక రోడ్ చూపిస్తాను, అక్కడికైతే Thirupathi వెళ్ళిపోవచ్చు, అంటే గుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. కానీ మేము కార్తో కదా వచ్చింది, పార్క్ చేయాలి మళ్ళీ. అలాగే కేశఖండన కూడా పైనే అనమాట, అంటే ఇవ్వాలి కదా హెయిర్ అందనమాట. ఇక్కడ చూపించాను కదా అది గుడి. ఇక్కడ నుంచి మళ్ళీ అలా మొత్తం హెయిర్ అదంతా ఇవ్వాలి కాబట్టి మేము ఇటు సైడ్ అయితే వచ్చాము.
ఇక్కడ టోల్ గేట్ దగ్గర నుంచి రైట్ సైడ్ వెళ్తే చాలా దగ్గర.
ఇక్కడైతే టికెట్స్ అయితే తీసుకుంటున్నాము. మా వారు, మామయ్య, పిల్లలు ముగ్గు నలుగురికి అయితే హెయిర్ మొత్తం ఇచ్చేస్తున్నారు. నేను మాత్రం మూడు కత్తులు అనమాట, ఎప్పుడు అలాగే ఇస్తాము. ముందుగా అయితే నేను ఒక రీల్ అయితే షేర్ చేశాను, చాలా బాగా రెస్పాండ్ వచ్చింది ఆ వీడియోకి. ఎవరైనా మిస్ అయింటే చూడండి, చాలా బాగుంది. ఇంకా అక్కడ తర్వాత ఇచ్చేసి ఫ్రెష్ అయిపోయి వచ్చేసి వచ్చేసామన్నమాట. మా వదిన వాళ్ళు కూడా మా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి దర్శనానికి అయితే వెళ్ళిపోవడమే అనమాట. ఇంకా మా దాత్వికి ఎప్పుడు చూసినా మా అన్నయ్య వాళ్ళ కారులోనే వెళ్తానంటాడు, ఎందుకనంటే మా చిన్నల్లుడి కోసం. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. అక్కడి నుంచి దగ్గరే కదా. ఇక్కడ గుడి దగ్గరకు వచ్చేసిన తర్వాత
అన్నయ్య మా వారైతే కార్ పార్కింగ్ చేయడానికి వెళ్ళారు. ఈ లోపల అయితే
నామాలు పెడుతున్నారు. అందరికీ అయితే మామయ్య నామాలు అయితే పెట్టించారు. మా చిన్నల్లుడు ఫేస్ ఎందుకు అలా పెట్టాడంటే వాడికి నామాలు పెట్టడం ఇష్టం లేదు, ఫొటోస్ తీయించడం అస్సలు ఇష్టం ఉండదు, అందుకనే వాడు అలా ఫేస్ పెట్టాడు అనమాట. ఇంకా ఇద్దరు మా వాడి చిన్నాడైతే మామూలు అల్లరి కాదు, వాడి ఇష్టం, ఇంకా తిరగడానికి చాలా స్పేస్ దొరికినట్లు తిరుగుతున్నాడు. ఇంకా ఇలా నడిపించలే, నడవడం అవ్వదులే అని చెప్పేసి మామయ్యను మా అత్తయ్య వెహికల్ వస్తే ఆ దాంట్లో వాడిని <laughs> ఇచ్చేసాను అనమాట. ఇంకా అక్కడి నుంచి మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం, అన్నయ్య వదిన మేమందరము. ఇంకా అన్నీ ఇక్కడైతే ఫుల్ షాప్స్. మా వాడు చిన్నాడు చూశాడు, ఇంకా విత్ ఇన్ సెకండ్స్లో నాకు కావాలి బొమ్మలు బొమ్మలు అని ఒక్కటే గోలన్నమాట.
ఏదో ఒకటి చెప్పైతే వాడిని ఆ వెహికల్ ఎక్కించాం. ఎక్కనని గోలన్నమాట. ఎప్పుడు అత్తయ్య దగ్గరికి వెళ్ళను అన్నాడు, ఫస్ట్ టైం అన్నాడు అనమాట వెళ్ళను అని ఆ బొమ్మల కోసం. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత నేను ఫోన్ తీసుకెళ్ళాను కదా, అది మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి అక్కడైతే ఫొటోస్ దిగుతున్నాం. ఈ లోపల సెక్యూరిటీ చూసి లోపల ఫొటోస్ దిగకూడదని చెప్పారు. అంటే లోపలంటే మరీ లోపల కాదులేండి, గర్భగుడి బయటే అనమాట. ఇంకా అందరం ఇలా family తో ఇక్కడ మీట్ అయ్యాం. ఇక్కడి నుంచి అందరం సపరేట్ సపరేట్ అనమాట, ఎక్కడ కలిసింది లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇక్కడైతే మేము వచ్చేసాం. మా వారైతే మూడు ప్రదక్షిణలు చేయడానికి అని చెప్పేసి లోపలే ఉన్నారు. మేము బయటకు వచ్చేసి అన్నయ్య వాళ్ళేమో ఈ లోపల భోజనాలు ఉంటాయి కదా అక్కడికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నారు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే అత్తయ్యను వదిన ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేశారు. లోపల ఎక్కడ కొట్టినవారు కదా, ఇక్కడ కూడా కొట్టడానికి లేదు, తీసేశారనమాట. కొబ్బరికాయ అనేది ఆప్షన్ వేరే దగ్గర ఎక్కడికో కొట్టాలి. ఇంకా మా వారు బయటకు వచ్చిన తర్వాత మా వారి కోసం వెయిట్ చేశాను కదా. ఇంకా ఇక్కడైతే ఎంత కావింగ్ అదంతా ఎంత నీట్గా ఉందనండి, వెనకమాల విష్ణుమూర్తి అదంతా. అక్కడైతే చిన్నగా పిక్స్ అయితే దిగాము. ఇక్కడ నుంచి అయితే మేము నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట, చిన్నాడు మా వారు నేను. ఇక్కడ మధ్యలో షాప్లో జున్ను ఉంది, తింటావా అని అడిగారు మా వారు. ఇది ఉండదేమో మనం తయారు చేసినట్లు ఆర్టిఫిషియల్ అంటే న్యాచురల్ కాదేమో అనుకున్నాను. అయితే ఒకసారి టేస్ట్ చేయని చెప్పారు. ప్యాకెట్ హండ్రెడ్ రూపీస్ అనమాట. టేస్ట్ చేసా, చాలా బాగుంది. ఒక్కసారి నేను ఆవు జున్ను తిన్నాను, మా అన్నయ్య పెడితే అది సేమ్ అలాగే ఉంది, బాగుందని చెప్పాను అనమాట. ఎవరైనా వెళ్తే కనుక ఈసారి మిస్ అవ్వకండి. ఇంకా అక్కడి నుంచి గోశాలకైతే వెళ్ళి మా వారు మా హద్విక్ ప్రదక్షిణ చేస్తున్నారు, అన్నీ చూపిస్తున్నారు అనమాట. నేను మాత్రం చుట్టూరు తిరగలేదులేండి, అక్కడికే నా ఎనర్జీ డౌన్ అయిపోయింది. ఇంకా అందుకనేసి ఇక్కడ జస్ట్ ఒక పిక్ అయితే దిగాను. మా వారైతే కార్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు, మేమైతే వచ్చాము. వచ్చి రోడ్ మీద అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇదంతా అయ్యేటప్పటికి త్రీ థర్టీ అయిపోయింది మాకు dharshanam అదంతా జరిగి బయటకు రావడానికి. ఇంకా కార్స్ మాత్రం వచ్చే వస్తున్నాయి, వెళ్ళే వెళ్తున్నాయి. సంక్రాంతి అయిపోయిన అయి సంక్రాంతిలో వస్తామంటే చాలా రష్ ఉంటుందని రాలేదు. ఇప్పుడు కూడా అలాగే ఉంది, చాలా రష్ ఉందన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే కుంకుళ్ళమ్మ గుడికి అయితే వచ్చేసాము. అన్నయ్య వాళ్ళు అయితే దర్శనం అయిపోయి వెళ్ళిపోయారనమాట. అంటే అన్నయ్యకి కాల్స్ వస్తున్నాయి, సో అందుకనేసి మేమైతే దర్శనం చేసుకోవడానికి ఇక్కడ లోపలికి వచ్చేసాం. మా వారు ఎక్కడికి వెళ్ళినా మెయిన్ గుడికి వెళ్తే మాత్రం ప్రదక్షిణ చేయాల్సిందే. నేను వన్ రౌండ్ చేశాను, మా వారు త్రీ రౌండ్స్ చేశారనమాట. నా వాయిస్ కొంచెం వదిలేయండి, ఎందుకనంటే అస్సలు జలుబు అనమాట ఫుల్గా. నిన్న చేసిన దానికి ఈ రోజుకి చాలా చేంజ్ అయిపోయిందనమాట. ఇంకా ఉన్న కొద్దికి పోయేటట్లుంది వాయిస్. నిన్నే కొంచెం డల్గా ఉందని ఆపేశాను, మళ్ళీ ఈరోజు కంప్లీట్గా పోయింది. ఇంకా అలా అయితే అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేమేం తినలేదు కదా అని చెప్పేసి ఒక చిన్న దాబాలో ఆగి రోటీస్ తింటున్నాం అనమాట. Kaju paneer curry, mushroom curry అలా తీసుకొని జస్ట్ రోటీస్తో అయితే పాలక్ పన్నీర్ తీసుకుని తింటున్నాం అనమాట. అన్నయ్య వాళ్ళు విజయవాడ వెళ్ళిపోయారు డైరెక్ట్గా. ఎందుకంటే చెప్పాను కదా కాల్స్ వస్తున్నాయని. మేము ఇక్కడి నుంచి టిఫిన్ ఇదంతా ఫినిష్ చేసి వెళ్ళేటప్పటికి సన్ సెట్ అయిపోతున్నారు, అంత టైం అయిపోయింది. ఒక డే మొత్తం అయిపోయినట్లు అనిపించింది. సన్ మాత్రం ఎంత బాగున్నారో నా వీడియోలో అంత క్లారిటీ లేదు, కానీ మేము ఇక్కడి నుంచి కొంచెం హైవే మీదకి వెళ్ళేటప్పటికి మొత్తం చీకటి అయిపోయిందనమాట. అది కూడా మంచు కదా, పొలాలంతా మంచు పట్టేసి అసలు అప్పుడే చలి స్టార్ట్ అయిపోయిందనమాట. ఈ మంచు పట్టక ముందు ఇంటికి వెళ్దాం అనుకున్నాం, కొంచెం లేట్ అయిపోయింది, ఇంటికైతే వచ్చేసాం. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక్క చిన్న లైక్ అయితే చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా లడ్డు అయితే తీసుకున్నాము.
ఇలా అయితే మా Thirupathi journey జరిగింది.